YSR Congress party trade union ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు భీమేష్ రెడ్డి, అలాగే స్టేట్ స్పోక్స్ పర్సన్ సురేష్, నగర అధ్యక్షుడు ప్రకాష్, రాష్ట్ర trade union general secretary Kishan, తర్వాత వాళ్ళ మిత్ర బృందము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా హాస్పిటల్ దగ్గర ఈరోజు ఇక్కడ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ఇక్కడ బస్సు దిగిన వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ వాలంటరీగా వచ్చి మేము సంతకం పెడతాము, మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ఇవ్వకూడదు, కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఆపేదానికి మీరు పోరాటం చేయండి, మీ వెంట మేము ఉంటామని ఈరోజు అందరూ కూడా ఈరోజు ఇక్కడ పాల్గొని సంతకాల కార్యక్రమంలో చేస్తున్నారు. వాళ్ళే కాకుండా వాళ్ళ మిత్రులను, వాళ్ళ బంధువులను అందరిని పిలుచుకొని వచ్చి సంతకాలు పెడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలి. ప్రైవేటు వాళ్ళ ద్వారా టీడీపీ వాళ్ళు దోచుకునే కార్యక్రమం పెట్టినారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఆపు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందర పోతుంది. 26వ తేదీన ఈ కోటి సంతకాలు అన్నీ తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా గవర్నర్ గారికి అప్పచెప్తారు. కాబట్టి అప్పటికి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆపకుంటే, గవర్నర్ చెప్పినా కూడా వాళ్ళు తెలివి తెచ్చుకొని ఆపకుంటే జాతీయ స్థాయిలో పోరాటం చేసి ఈ ప్రక్రియను ఆపేదానికి పోరాటం జరుగుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం.